ఆపరేషన్ కగారు మీకు తెలుసు కదా, రెండు వేల ఇరవై ఆరుకంతా నక్సలైట్ ఫ్రీ ఇండియా చేస్తా అని చెప్పాడు. అంటే నక్సలైట్లు లేకుండా చేస్తా ఉన్నాడు, అవసరపడి చంపేస్తున్నాడు. నక్సలైట్స్ అనేది వాళ్ళు టెర్రరిస్టులు కాదు కదా, టెర్రరిస్టులకు ఒక ఫిలాసఫీ ఉండదు, బట్ నక్సలైట్కి ఒక ఫిలాసఫీ ఉంది, మార్క్సిస్ట్ లెనినిస్ట్ ఫిలాసఫీ ఉంది, అంతర్జాతీయ స్థాయిలో ఒక బేస్ ఉంది. ఈ భారతదేశంలో ఒక సైద్ధాంతిక ఆర్థిక విధానాల్లో ప్రత్యేకమైనటువంటి విధానం వాళ్ళది. అయితే వాళ్ళ ఆచరణ మనం ఒప్పుకోం, నక్సలైట్ ఆచరణ మనం వ్యతిరేకం, అది కరెక్ట్ కాదని చెప్తున్నాం. అది విభేదం, రాజకీయాల్లో విభేదాలు ఉంటాయి, శత్రుత్వాలు ఉండవు, విభేదాలు ఉంటాయి. దాన్ని ఓడించుకో. మేము ఆర్ఎస్ ప్రమాదం చెప్తున్నాము అని ప్రచారం చేస్తున్నాం. కమ్యూనిస్టులు అయిపోయిందన్నారు, ప్రచారం చేసుకోండి. అంటే అది అది చేపట్టిన చంపేస్తామని కుదిరి తట్టు కుదురుతుంది. అంటే నక్సలైట్లను చంపాలంటే నేను ఇక్కడి నుంచి ఛాలెంజ్ చేస్తున్నా, దానిలో మనుషులను చంపొచ్చాము కానీ నక్సల్సాన్ని చంపడానికి మీ చేత కాదని మాత్రం గట్టిగా చెప్పగలను. అయితే వాళ్ళకి తెలుసు అది కూడా. వాళ్ళ ఉద్దేశం ఏంటి? అడవి సంపద చాలా బ్రహ్మాండమైన సంపద. ఇప్పుడు మణిపూర్ మేము బయలుదేరా పోయి చూసాం, అడవి చాలా సంపద ఉన్నాయి. అది కార్పొరేట్ కంపెనీకి అప్పగించాల. ఇప్పుడు మన నక్సలైట్ నాయకుడిని చంపారు, నంబాల ఈశ్వరుని. అదే రోజే ఇరవై రెండు వేల ఎకరాల అడవి భూమిని అదానికి అప్పగించారు. సేమ్ డే శవం అక్కడ ఉంది.